Welcome to Bird Media. నేను వైష్ణవి. తెలంగాణలోని కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో కోట పరంధాలోని సమీపంలో జరిగే జంగుబాయి జాతర ఒక అపూర్వమైన ఆదివాసీ ఆధ్యాత్మిక సంప్రదాయానికి ప్రతీక. ఈ ప్రాంతంలోని గిరిజనులు ప్రకృతినే దేవుడిగా భావిస్తారు. వేల సంవత్సరాలుగా ప్రత్యేకమైన ఆచారాలతో పూజలు చేస్తున్నారు. ఇక్కడ పూజించే దేవతకి రూపం లేదంటే మీరు నమ్ముతారా? ఇక్కడ పూజించే దేవతకి రూపము ఉండదు, వాళ్ళకి ఎటువంటి విగ్రహము కూడా ఉండదు. కొండ గుహలో వెలిగించే ఒక్క చిన్న దీపమే వాళ్ళు దేవతగా భావిస్తారు. ఆ దీపంలోని కాంతినే దైవ స్వరూపంగా భావించి భక్తితో ప్రార్థిస్తారు. ఈ సంప్రదాయం సూర్యుడు పుట్టిన కాలం నాటి ప్రాచీన ఆచారం అని కూడా పెద్దలు చెబుతారు. దేవుడికి అసలు రూపమే అవసరం లేదు, కాంతే సర్వస్వమని నమ్మే ఈ ఆదివాసీ విశ్వాసం వైదిక సాంప్రదాయానికి దగ్గరగా ఉంటుంది. పర్వతాలు, నదులు, అడవులు అన్నీ దేవుడి రూపాలే అని భావిస్తూ ప్రకృతితో మమేకమై జీవించటమే ఇక్కడి గిరిజనుల జీవన విధానం. అయితే జంగుబాయి జాతర సుమారు నెలన్నర పాటు కొనసాగుతుంది. ఈ కాలంలో తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ప్రాంతాల నుంచి కూడా గోండ్వానాకు చెందిన వివిధ ఆదివాసీ వర్గాలు పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలొచ్చి పాల్గొంటారు. అయితే ఇది వాళ్ళు కేవలం ఒక పూజ మాత్రమే కాదు, ఒక పెద్ద పండగలా కూడా చేసుకుంటామంటున్నారు. తరతరాలుగా కొనసాగుతున్న ఈ ఉత్సవం గిరిజనుల ఐక్యతకు, సంస్కృతికి ప్రతీకగా మనం చెప్పొచ్చు. అయితే జంగుబాయి గుహల గుడిని ఆదివాసీలు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా భావిస్తారు. ఆ ప్రాంతంలో వాళ్ళు ఎప్పుడూ చెప్పులు వేసుకుని తిరగరు, ఒత్తి పాదాలతోనే నడుస్తారు. మరి గుడి పరిసరాలను కూడా పవిత్రంగా ఉంచుకోవటమే వారి సంప్రదాయం. దర్శనం కోసం వచ్చేవారు కూడా ముందుగా తమ ఇంటి నుంచి గుడికే తీసుకొస్తారు. దేవుడికి కావాల్సిన సామాగ్రిని సిద్ధం చేసుకొని ప్రార్థన చేసిన తర్వాత వాగుకు వెళ్ళి అక్కడ శుద్ధి చేసుకుంటారు. ఆ తర్వాత గుహలోని గుడి వద్ద దీపాలు వెలిగించి జంగూబాయి దేవతను ఆరాధిస్తారు. మరి ఇది వారి వంశపారపర్య దేవాలయం అని చాలామంది భక్తులే చెబుతున్నారు. తమకు 6 దేవతలు ఉన్నారని, ఆ 6 దేవతల ఆచారాల ప్రకారం ఈ ఆలయాన్ని కొలుస్తామని కూడా విశ్వసిస్తారు. ఇక పుసుమాహన, దసరా వంటి ముఖ్యమైన పండుగల టైంలో కూడా తప్పకుండా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువ. అయితే అక్కడ అందరూ చెప్పినట్టు దర్శనం చేసుకున్నప్పుడే మనసుకి ప్రశాంతత, మంచి అనుభూతి కలుగుతుందని కూడా భక్తుల నమ్మకం. మరైతే జంగుబాయి జాతర కేవలం మతపరమైన ఉత్సవం మాత్రమే కాదు, ఇది ఆదివాసీల సంస్కృతి, సంప్రదాయం, సామాజిక జీవన విధానాన్ని ప్రతిబింబించే ఒక జీవంత ఉదాహరణ. ప్రకృతిని నాశనం చేయకుండా దాన్ని దేవుడిగా భావించి కాపాడుకోవాలి అనే సందేశాన్ని పవిత్ర స్థలం ఇస్తోంది. మరి వైదిక సంప్రదాయానికి అనుసంధానమైన ఈ ప్రాచీన ఆధ్యాత్మిక కేంద్రం ఆధునిక ప్రపంచానికి కూడా ప్రకృతితో సహజ జీవనం చేసే మార్గాన్ని కూడా చూపుతోంది.